రాజా, నీకు మూడు లోకాలలో కీర్తి ఉండిన ఉండవచ్చు, కానీ నీవు చేసిన ఈ తెలివి తక్కువ పని వలన అది అంతా తుడిచిపెట్టుకుపోయింది. నీ కొడుకులిద్దరూ నీ పనికి మాలిన కోరిక వలన అడవుల పాలైనారే. కష్టమంటే ఏమిటో తెలియని రాకుమారులు అడవులలో క్లేశాలను ఎరా ఎలా భరించగలరనుకుని పంపావయ్యా. ఇంతవరకు భక్ష్య భోజ్య లేహ్య చోష్య పానీయాదులతో బహుపసందైన భోజనమారగించే ఆ జనకుడి కూతురు అడవులలో దొరికే నివ్వరి ధాన్యాలు వెదురు బియ్యాలతో ఆకలి ఎలా తీర్చుకుంటుంది? సుప్రభాత వేళలో మంగళ వాయిద్యములను శ్రవణానందకరంగా వింటూ నిదురలేచే ఆ రాకుమారి నేడు అడవి అంతా ప్రతిధ్వనించే సింహశార్దూల గర్జనల భయంకర ధ్వనికి ఉలిక్కిపడి నిదురలేవాలి కదయ్యా. ఎంతటి దయమాలిన వాడవయ్యా నీవు. పట్టుపరుపుల మీద మెత్తని దిండ్లు పెట్టుకుని హాయిగా నిదురించే నా కుమారుడు నేడు పరిఘ వంటి తన బాహువులనే తలగడగా పెట్టుకుని నిదురించాలి. ఎంత తెలివి మాలిన పని చేశావయ్యా. నీవు సుఖము అనుభవించడానికి నా కొడుకులను సుఖానికి దూరం చేశావు కదా. రాముడు తిరిగి వచ్చినప్పుడు తన తమ్ముడు అనుభవించిన రాజ్యలక్ష్మిని తాను తిరిగి చేపడతాడా? ఇంకొక మృగము ముట్టిన ఆహారము పెద్ద పులి తాను ముట్టదు. నరశార్దూలము నా రాముడు. వాడు ఇంకొకరి చేత ఎంగిలి చేయబడ్డ కూడు ఆశించడు. ఆత్మాభిమానము గల రాముడు ఈ అవమానం సహించడు. కేవలము తండ్రి అనే గౌరవంతో నిన్ను ఏమీ చెయ్యలేదు. వాడి కోపము ముల్లోకాలను ముంచెత్తగలదు. వాడి బంగారు బాణములు సకల భూతములను ప్రళయకాలములోని అగ్నిలాగా దహించి వేయగలవు. వాడి శస్త్రాస్త్రాలు మహాసముద్రాలనే ఇంకింపచేయగలవు. వాడు కన్నెర్ర చేస్తే నీవెక్కడ ఉండేవాడివి? పెద్ద పులి తోకను తాకితేనే తాకిన వారిని నిలువునా చీల్చివేస్తుంది. ఈ అవమానము నా రాముడు భరించగలడా? చేపలు తమ పిల్లలను తామే తింటాయి. అలాగే నీ పిల్లల సౌభాగ్యాన్ని నీవే నాశనం చేశావు కదయ్యా. వాడు ఏ నేరము చేశాడో చెప్పు. ధర్మానికి కట్టుబడి నడుచుకోవటమే వాడి బలహీనత అయ్యింది. ధర్మమూర్తికి ఉత్త పుణ్యానికి రాజ్య బహిష్కరణ శిక్ష విధించి బికారిలాగా ఇంటి నుంచి వెడలగొట్టావు గదా. ఇది శాస్త్రసమ్మతమేనా? సనాతన ధర్మమేనా? పడతికి పతి, పుత్రుడు, జ్ఞాతి ఈ ముగ్గురే గతి. మొదటి గతి నీవా ఉండి నాకు లేనట్లే. నా కొడుకును చూసుకుని ఉందామంటే వాడిని అడవుల పాలు చేశావు. అన్ని విధాలుగా నన్ను గతిలేని దానిని చేశావు కదయ్యా అంటూ తన హృదయ వేదనను బహిర్గతం చేసింది కౌసల్యాదేవి. రాణి కౌసల్య పేల్చే మాటల తూటాలు దశరథుడి హృదయ కవాటాలను భేదిస్తున్నాయి. ఆవిడ పలికే ఒక్కొక్క పలుకు ములుకై గుండెలను గుచ్చుతున్నాయి. పాపం ఆ ముసలిరాజు తట్టుకోలేకపోతున్నాడు. ఇంద్రియాలు పట్టుతప్పుతున్నాయి. మాటి మాటికి మూర్ఛిల్లుతున్నాడు, మరల తేరుకుంటున్నాడు. కౌసల్య, పూర్వమెప్పుడో నేను చేసిన పాపం నన్ను పట్టి పీడిస్తున్నది. నీ వంటి ధర్మదృష్టి గల వనితా శిరోమణి, పెద్ద చిన్న తారతమ్యము తెలిసిన దానివి, ఎంత దుఃఖములో ఉన్నప్పటికీ భర్తను నిందించటం నీ వంటి దానికి తగునా? పల్లెత్తు మాట. ఏనాడూ తను తన భర్తను అని ఎరుగదు. ఈనాడు తనకి దురవస్థ సంప్రాప్తించిందని ఇన్ని మాటలు అన్నానే అని ఒక్కసారిగా ఊబికి ఊబికి వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ భర్త చెయ్యిని తన తల మీద ఉంచుకొని, రాజా, నీవు ఒక్క మాటతో నన్ను ప్రాణములేని దానిని చేశావు కదయ్యా. నేను క్షమార్హము కాని అపరాధము చేసినాను. మహారాజా, నాకు ధర్మములన్నీ తెలుసు, నీవు ధర్మము తప్పని వాడవని తెలుసు. అయినా నన్ను ఆవరించిన శోకం నాలోని ధైర్యాన్ని, విజ్ఞతను, శాస్త్ర పరిజ్ఞానాన్ని నశింపచేసినదయ్యా. శోకాన్ని మించిన శత్రువు లేదు కదా. శోకో నాశయతే ధైర్యం, శోకో నాశయతే శృతం, శోకో నాశయతే సర్వం, నాస్తి శోక సమో రిపుః. శత్రువు కొట్టిన దెబ్బనైనా సహింపవచ్చును, కానీ హఠాత్తుగా వచ్చి మీద పడిన శోకాన్ని అది ఎంత చిన్నదైనా తట్టుకోవడం కష్టం. ఓ వీరుడా, ధర్మవేత్తలు, శాస్త్రజ్ఞులు, అన్ని సంశయాలు తొలగిన సన్యాసులు కూడా శోకాన్ని తట్టుకోలేరయ్యా. ఓ నా ప్రాణనాథ, నా ప్రియపుత్రుడు అడవికి వెళ్ళి నేటికి ఐదవ రోజు అయినా నాకు ఐదు సంవత్సరముల వలె ఉన్నది. రాముడిని తలుచుకుంటున్న కొద్దీ నాలో దుఃఖము కట్టలు తెంచుకుంటున్నదయ్యా అని తన మనసులోని వేదనను వెలిబుచ్చింది కౌసల్య. వీరిలా మాటలాడుకుంటూనే ఉన్నారు. సమయం ఎంత గడిచిందో ఇరువురికి స్పృహ లేదు. సూర్యకిరణాల వెలుగు మసకబారి రాత్రి వచ్చింది. శోకముతోటే నిద్రలోకి జారుకున్నాడు దశరథుడు. ఆ నిదుర కలత నిదుర. కౌసల్య, మూఢత్వము మూర్తీభవిస్తే అది దాల్చే రూపము నేనే కౌసల్య. బాలుడు మూఢుడు ఒకటే. ఒక పని చేసేటప్పుడు మంచి చెడ్డలు ఎంచి చూడకుండా దాని వలన కలిగే ఫలితాన్ని కానీ అందులో ఏదైనా దోషముంటే గ్రహించకుండా ఎవడు ప్రహి ప్రవర్తిస్తాడో వాడు బాలుడు. నాలాంటి వాడు ఒక వాడొకడు అందమైన పూలు పూస్తున్నది కదా, దాని పండ్లు ఇంకా బాగా రుచిగా ఉంటవేమో అని తలచి అప్పటికే ఉన్న మధుర ఫలాలనిచ్చే మామిడి తోట నరుక్కుని మోదుగ వృక్షాలను నాటి శ్రద్ధగా పెంచుకున్నాడట. చివరకు దాని పళ్ళు చూసి హతాశుడైనాడట. అలాంటి వాడిని నేను. నవ యువకుడిగా ఉన్న రోజులలో నా విద్య మీద నాకు ఉన్న వల్ల వాలిన గర్వంతో గాఢాంధకారమావరించి లోకులంతా నిద్రిస్తున్న వేళ వర్ష ఋతువులో వేటకు బయలుదేరాను.
శబ్దవేది విద్య శబ్దభేది విద్యలో నా నైపుణ్యము చాలా గొప్పది అని జనులంతా పొగుడుతుంటే ఆ పొగడ్తల మాయలో పడి అడవిలో రాత్రివేళ ధనుర్బాణాలు ధరించి సంచరిస్తూ గమనిస్తున్నాను. ఎక్కడ నుండో ఒక శబ్దం వినపడ్డది. చెవులు రిక్కించి ఆ శబ్దాన్ని శ్రద్ధగా ఆలకించాను. సందేహం లేదు, అది ఒక ఏనుగు నీళ్లు త్రాగే శబ్దం. మనసును పూర్తిగా అటువైపే కేంద్రీకరించాను. ఆ శబ్దము, దాని ఉత్పత్తి స్థానము నా మనోనేత్రం ముందు స్పష్టంగా కనిపించాయి. ధనుస్సు ఎక్కుపెట్టి ఆ దిశగా పదునైన బాణం ఒకటి సంధించి విడిచాను. ఆ బాణం లక్ష్యాన్ని తాకిన మరుక్షణం అయ్యో అయ్యో అని మనిషి అరచినట్లుగా ఉన్నది. దగ్గరకు పోయి చూద్దును కదా, అది ఒక ముని బాలకుడి స్వరం. నేను విడిచిన బాణం అతని గుండెలను చీల్చివేసింది. ఆ బాలుడు నరకయాతన అనుభవిస్తూ కనపడ్డాడు. నేనెవరికి అపకారం చేశానని నన్ను బాణంతో కొట్టారు అని అంటూ బాధతో మూలుగుతున్నాడతడు. అతని వద్దకు వెళ్ళిన నన్ను చూసి, చనిపోతున్నందుకు నాకు బాధ లేదు, కానీ ముసలివారు అంధులు అయిన నా తల్లిదండ్రుల పరిస్థితి తలుచుకుంటే నాకు దిక్కుతోచటం లేదు అని బాధపడుతూ, దశరథ, ఈ కాలిబాట వెంట వెళ్ళి వారిని తక్షణమే శరణు వేడు, లేకపోతే వారిచ్చే శాపానికి గురి కావలసి వస్తుంది అని పలికి నా చేతులలో ప్రాణాలు విడిచాడు. భయం భయంగా ఆ ముని బాలకుడి తల్లిదండ్రులను సమీపించి నా వలన తెలియక జరిగిన అపరాధము మన్నించమని వేడుకున్నాను. విషయము తెలిసిన ఆ తల్లిదండ్రుల శోకము వర్ణనాతీతము. వారి కోరిక మీద వారి కుమారుడు పడిపోయిన ప్రదేశానికి తీసుకువెళ్ళగా వారు అతని దేహాన్ని స్పృశిస్తూ వారు కూడా మరణానికి దగ్గర అవుతూ ఉన్న ఉన్నవారి వలె వణికిపోతూ, రాజా, మావలనే నీవు కూడా పుత్ర పుత్రవియోగ దుఃఖముతో మరణించగలవు అని శపించి ప్రాణము విడిచిపెట్టారు. కౌసల్య, నేడు ఆ సమయమాసన్నమైనది. నాకు కళ్ళు కనపడడం లేదు, దృష్టి మందగించింది. యముని మహిషపు లోహ ఘంటానాదం నా చెవులలో మారుమ్రోగుతున్నది. ఇక అందమైన నా రాముని ముఖం చూడగలిగే అదృష్టం నాకు లేదు. అయ్యో రామా, అయ్యో మహాబాహు, అయ్యో నా దుఃఖనాశక, అయ్యో పితృప్రియ, అయ్యో మద్రక్షక, అయ్యో నా కుమార, ఎక్కడున్నావురా నీవు అంటూ గుండెల విసేలా ఏడ్చి ఏడ్చి నిద్రలోనే తుదిశ్వాస విడిచాడు దశరథుడు. హా రాఘవ మహాబాహు, హా మమాయాసనాశన, హా పితృప్రియమే నాథ త్యక్వాసి గతః సుత, హా కౌసల్యే నశిష్యామి, హా సుమిత్రే తపస్విని, హా నృశంసే మమామిత్రే కైకేయీ కులపాంసని. ఒక చక్రవర్తి అస్తమించాడు. భానుడి కిరణాలు పుడమిని స్పృశిస్తున్నా రాజు ఇంకా కనులు తెరవలేదు. వంది మాగధులు స్తోత్రపాఠ పాఠాలు మొదలుపెట్టారు. అయినా మహారాజు బయటకు రాలేదు. దశరథుడి భార్యలు ఆయనను నిద్రలేపడానికి ప్రయత్నం చేశారు. శాశ్వత నిద్రలోకి జారుకున్న ఆయన ఎలా నిద్రలేస్తాడు? రాణులకు అర్థమయ్యింది ఇక తమ రాజు లేవడని. ఒక్కసారిగా రాణివాసమంతా గొల్లుమన్నది. ఈ వార్త కైకకు చేరింది. ఆవిడ కౌసల్యా మందిరానికి వచ్చి విలపింపజొచ్చింది. ఆవిడను చూడగానే అందరి మనస్సులలో ఒక రకమైన ఏహ్యభావము ప్రవేశించింది. భర్త తల ఒడిలో పెట్టుకుని కూర్చున్న కౌసల్య కైకను చూడగానే, పాపాత్మురాలా, నీ కళ్ళు చల్లబడ్డాయా? నీ కోరిక తీరింది కదా. అడ్డే లేకుండా ఇక నీవు రాజ్యాన్ని ఏలుకో. నా కొడుకును నా నుంచి దూరం చేశావు. ఇప్పుడు మగడు కూడా శాశ్వతంగా దూరం అయ్యాడు. ఈ విధంగా ఏడుస్తున్న ఆడువారినందరినీ మంత్రులు ఆయన శరీరం వద్ద నుండి దూరంగా తీసుకొని పోయారు. కొడుకులెవ్వరూ దగ్గర లేని కారణం చేత ఆయన అంతిమ సంస్కారములు ఎలా చేయాలో వారికి అర్థం కాలేదు. వశిష్ఠ మహాముని ఆజ్ఞ మేరకు భరతుడు వచ్చే వరకు రాజు శరీరాన్ని తైలద్రోణిలో, నూనెతో నిండిన పెద్ద పాత్రలో ఆయన అంతకు ముందు పడుకున్న శయనము మీదనే ఉంచాలని నిశ్చయించి ఆ ప్రకారం చేశారు. మంత్రులంతా వశిష్ఠ మహర్షితో కూడి సమావేశమై రాజులేని రాజ్యంలో అరాచకం ప్రబలుతుంది కాబట్టి ఏమి చేయాలా అని ఆలోచించి సిద్ధార్థుడు, జయంతుడు, అశోకుడు, విజయుడు, నందనుడు అనే దూతలను పిలిచి, మీరు అతిశీఘ్రంగా కేకయ రాజ్యానికి వెళ్ళి భరతుడిని వెంటనే తీసుకొని రండి. కానీ ఇక్కడ జరిగిన విషయాలేవీ అక్కడ ప్రస్తావించవద్దు. వెళ్ళేటప్పుడు మామూలుగా ఏ విధమైన బహుమతులు ఎప్పుడూ కేకేయ రాజుకు తీసుకుని వెడతారో అవి కూడా వెంట తీసుకుని వెళ్ళండి. ఎవరికీ ఏ విధమైన అనుమానం కలగకుండా ప్రవర్తించండి అని ఆదేశించారు. వశిష్ఠ మహర్షి ఆజ్ఞను అనుసరించి వారు వెంటనే అతిశీఘ్రముగా ప్రయాణించగల అశ్వాలను అధిరోహించి కేకయ రాజ్యం వైపుగా సాగిపోయారు.